కృత త్రేతా ద్వాపర కలియుగాలుగా ఉంటుంది. ఈ కృత త్రేతా ద్వాపర కలియుగాలన్నీ కలిపి ఒక మహాయుగం. ఇలాగా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు కలియుగం అయిన తర్వాత మళ్ళీ కృతయుగం వస్తుంది, మళ్ళీ త్రేతాయుగం, మళ్ళీ ద్వాపరయుగం, మళ్ళీ కలియుగం. ప్రతి ద్వాపరయుగంలో కూడా వ్యాసుల వారు మనకుంటారు, వేదవ్యాసుల వారు ఉంటారు. 28 మహాయుగాలు జరిగినాయి ఇప్పటికి. ఇది 28వ మహాయుగం. ఇందులో కృష్ణద్వైపాయనుడు అనేటువంటి వేదవ్యాసుల వారు వేద విభాగం చేసి ఇదంతా కూడా ఈ దేవీ భాగవతం మనకు అందించారు. ఈ విషయం మనందరికీ కూడా కొంతమందికి, చాలామందికి తెలుసు. ఆ విషయం అయితే ఉంది, బాగానే ఉంది. ఇప్పుడు ఈ వ్యాసుల వారు అంటే ఈ 28వ మహాయుగంలో ఈ దేవీ భాగవతాన్ని అందించినటువంటి వ్యాసుల వారు ఒకప్పుడు సరస్వతీ నదీ తీరంలో ఆశ్రమంలో ఉన్నారు. ఏదో ఒకవైపు చూస్తున్నారు ఆయన. చూస్తుంటే రెండు పిచ్చుకలు చాలా ఎంతో సుఖంగా ఉండడం చూశారు ఆయన. ఆశ్చర్యం వేసింది వాళ్ళకి. అప్పుడే అట చూసుకుంటూ అవి ఆనందంగా ఉంటుంటే అంతలో పిచ్చుక పిల్ల పుట్టింది. పుట్టేటప్పటికీ వాళ్ళు అవి రెండు కూడా చాలా ఆనందపడిపోతూ వాటికి తెచ్చి తమ ఆ ముక్కులతో అవి తెచ్చి చుంచువులు అంటాం, అవి తెచ్చి దానికి ఏదో గింజలు పెట్టడం అదంతా చేస్తూ ఎంత ఆనందపడిపోతున్నాయో ఆ బిడ్డని పెంచుకుంటూ ఆ బిడ్డను మురిసిపోతున్నాయి. ఇదంతా చూశాడు. చూసేటప్పటికి పాపం ఎంత బాగుందో ఎంత బాగుందో అనిపించింది. ఏమీ లేకపోయేనే నాకు, ఏమిటిది, ఏమైనా ఉందా? ఒక బిడ్డ లేకపోతే గతే ఉంది, స్వర్గం లేనే లేదు, అపుత్రస్య గతిర్నాస్తి. తర్వాత మనువు మొదలైనటువంటి మహానుభావులు ధర్మశాస్త్రాల్లో చెప్పారు, నాయనా కుమారుణ్ణి పొందితే స్వర్గం వస్తుంది. తర్వాత మరి చనిపోయే సమయంలో మృత్యుకాలంలో భూమి మీద పడుకోబెడితే, నేల మీద పడుకోబెట్టినప్పుడు దర్భలు పరిచి ఎంతో దుఃఖంగా కొడుకులు లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఎవడు నీ ఎంత డబ్బు సంపాదించాను, ఎంత మూట కట్టాను, ఇంట్లో ఎన్నో పాత్రలు కొనిపెట్టాను, ఎంత ఫర్నిచర్ అండి, మరి ఎంత అందమైన ఇల్లు నిర్మించాను, దీనికి ఎవడయ్యా యజమాని, నేనా పోతున్నాను ఒంటరిగా, పిల్లలు లేరు, ఇదంతా ఎవడు మూట కట్టుకుపోవాలి అని ఎంత బాధ కలుగుతుంది. పోయేవాడు ఎంత తపతప వాడు ప్రాణం అంతా కొట్టుకుపోతూ ఉంటుంది. నా పరిస్థితి ఇలాగే ఉంటుంది కదా, పోయే సమయంలో మనస్సు ఎంత బాధపడుతుంది. అందువల్ల అని ఇట్లా ఇట్లా వ్యాసుల వారు పరిపరి విధాలు చాలా చింతకు అది చూసి ముచ్చటపడిపోయి, నా గతి ఏమిటి, నాకేమీ లేదే, ఇదంతా ఏమిటి, ఇదంతా మూటగా ఇన్ని పురాణాలు రాశాడు, ఇదంతా కనీసం ఓ కాపీ ఇంట్లో ఉందనుకోండి, ఇది మా నాన్నగారు రాశారు మా తాతగారు రాశారని చెప్పేవాళ్ళైనా ఉండాలిగా. దిక్కుమాలింది ఇప్పుడు మూట కట్టుకుందంతా ఏమైపోయింది, ఇదంతాను ఏదో ఉంటుంది పాపం. ఇలా చాలా బాధపడి ఇలా కాదు నేను తపస్సు చేస్తానని మేరు పర్వతం దగ్గరికి వెళ్ళారు. మేరు పర్వతం దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఆయనకు డౌట్ వచ్చింది, ఓ సందేహం, ఏ దేవుణ్ణి నేను ఉపాసించాలి? వచ్చాను, పవిత్రమైనటువంటి స్థలానికి వచ్చాను, నా మనసులో ఒక చింత ఉంది, ఆ చింత తీర్చేందుకు ఏదో దైవారాధన చేద్దాం అనుకున్నాను, ఏ దేవుణ్ణి ఉపాసించను ఇప్పుడు నేను? ఎవడు నాకు మంచి వరం ఇవ్వడంలో సమర్థుడు అని ఈ విధంగా విష్ణువుని ఏమన్నా ఆరాధించనా, శివుణ్ణి ఆరాధించనా, దేవేంద్రుణ్ణి ఆరాధించనా, బ్రహ్మదేవుణ్ణి ఆరాధించనా, సూర్యుడిని ఆరాధించనా, గణపతిని ఆరాధించనా, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించనా, అగ్నిహోత్రుణ్ణి ఆరాధించనా, వరుణుణ్ణి ఆరాధించనా, ఎవరిని ఆరాధించాలి అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు. అప్పుడు నారదుల వారు వచ్చారు. నారదుల వారు ఏదో మామూలుగా ఆయన ఏదో తిరుగుతూ సంచారం చేస్తున్నాడు. సంచారం చేస్తూ అక్కడికి వచ్చాడు. వచ్చేటప్పటికి వ్యాసుల వారికి చాలా సంతోషం కలిగింది. ఆయనకి యథావిధిగా పూజ చేసి ఆయన్ని గౌరవించి కుశల ప్రశ్నలు అవి వేసి ఆయనతో కూర్చున్నాడు. కూర్చుంటే, ఏమిటయ్యా నీ ముఖంలో ఏమి టౌన్ ఏదో తేడాగా ఉన్నావు, హుషారుగా లేవే అన్నాడు. అంటే పిల్లలు లేని వాళ్ళకి దిక్కే ఉందండి, కొడుకు లేని వాళ్ళకి, అందుకని బాధపడుతున్నాను నేను, నాకు సంతానం లేదే అని బాధపడుతున్నాను అన్నాడు. అందువల్ల నేను ఇప్పుడు ఏ దేవుణ్ణి తపస్సు చేసి సంతోషపెడితే నాకు కోరుకున్నటువంటి సిద్ధిస్తుంది చెప్పండి అంటే, నీవు సర్వజ్ఞుడు అయ్యా, నీకు చెప్పడం ఏమిటి, నీకు తెలియంది ఏదన్నా ఉందా అంటే, అప్పుడు నారదుల వారు అన్నారు, నువ్వు నన్ను అడుగుతున్నావే, నేను మా నాన్నగారిని ఒకసారి ఇలాగే అడిగాను. ఎందుకంటే ఆయన్ని అడిగితే, మా నాన్నగారి దగ్గర మా నాన్నగారితో తెలుసుకోవాలని అనుకుంటే, మా నాన్నగారు, నేను కూడా ఉన్నాను ఆ సమయంలో, వాళ్ళ నాన్నగారిని అడిగారు. శ్రీ మహావిష్ణువుని బ్రహ్మదేవుడు అడిగాట. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ఏదో జపం చేస్తూ ధ్యానం చేస్తున్నట్ట. నానా నువ్వు ధ్యానం చేయటం ఏమిటి, ఇంతవాడివి అంతవాడివి అని చెప్పి, ధ్యానస్థంచ హరిం దృష్ట్వా పితా మే విస్మయం గతః. నా తండ్రి బ్రహ్మదేవుడు ఆయన తండ్రి శ్రీ మహావిష్ణువు ధ్యానం చేస్తూ ఉంటే ఆశ్చర్యపోయాడు. పర్యపృచ్ఛత దేవేశం శ్రీనాథం జగతఃపతిం కౌస్తుభోద్భాసితం దివ్యం శంఖచక్ర గదాధరం పీతాంబరం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం శరణం సర్వలోకానాం దేవదేవం జగద్గురుం వాసుదేవం జగన్నాథం తప్యమానం మహత్తపః. మా నాన్నగారు సామాన్యుడా, ఆయన శంఖచక్ర గదాధారి అయి ఉన్నాడు, పీతాంబరం కట్టుకున్నాడు, చతుర్బాహు నాలుగు బాహు, ఆయనకి శ్రీవత్సం అని ఒక పుట్టుమచ్చ ఉంది, ఆయన సమస్త లోకాలకి కూడా దిక్కు, అటువంటి మహానుభావుడు ఆయన తపస్సు చేస్తున్నాడు. ఇదేమిటి నాన్న నువ్వు తపస్సు చేయడం ఏమిటి అంటే, విస్మయోయం మమాత్యర్థం త్వం సర్వజగతాం ప్రభు ధ్యానయుక్తోసి దేవేశ కించిత్రమతః పరం త్వన్నాభికమలాజ్జాతః కర్తాహమఖిలస్య త్వత్తః కోప్యధికోస్త్యత్ర తందేవం బ్రూహి మామతే భూ జానామ్యహం జగన్నాథ త్వమాది సర్వకారణం కర్తా పాలయిత హర్త సమర్థ సర్వకార్యకృత్. నాన్న, ఈ సమస్త సృష్టిని నువ్వు పరిపాలిస్తున్నావు, నీకు పుట్టిన నేను ఇదంతా సృష్టిస్తున్నాను, మనం ఇంత వాళ్ళం, నువ్వు పుట్టించిన నేను కేవలం సంకల్పంతో సృష్టించేస్తున్నాను, ఇదైతే బాగుండును అంటే చాలు. సోకామయత, ఊరికే సంకల్పం మాత్రంతో ఈ సృష్టి అయిపోతుంది. ఆయన ఏదో రా మెటీరియల్ ఏదో తీసుకొచ్చి అదంతా పెట్టి తయారు చేసి, ఇదంతా ఈ బ్రహ్మదేవుడు ఇలా ఎలా తయారు చేశాడు, ఈ మట్టి ఎలా తయారు చేశాడు, ఈ గాలి ఎలా తయారు చేశాడు, ఇవన్నీ మనం చెప్పడానికి లేదు. సంకల్ప మాత్రంతో చేశాడు. ఇదంతా చేశాను నేను. అలాంటిది సూర్యుడు తిరుగుతున్నాడు నీ వల్ల, ఆకాశంలో ఈ వాయువు అంతా కూడా వాయువు వీచుతున్నాడు, ఇదంతా జరుగుతోంది కదా, నువ్వు ఎవరిని ధ్యానం చేస్తున్నావని ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నాడు, శృణుష్వైకమనా బ్రహ్మన్ త్వాం బ్రవీమి మనోగతం. నా మనసులో ఉన్న చెప్తాను ఇప్పుడు విను. యద్యపి త్వాం శివం మాం చ స్థితి సృష్టి అంతకారణం తేజానంతి జనా సర్వే సదేవాసురమానవాః. నిన్ను నన్ను శివుణ్ణి సృష్టి స్థితి లయాలు చేస్తున్నామని చెప్పి అందరూ అనుకుంటున్నారు. నిజమే. స్రష్టాత్వం పాలకశ్చాహం హరస్సంహారకారకాః. మనం ఈ పనులలో ఎలా ఉన్నాం? కృతాశక్త్యేతి సంతర్క క్రియతే వేదపారగై. కానీ వేదవేత్తలు తెలుసు వారికి, ఇది ఒక శక్తి చేత వీళ్ళకి ఈ పొజిషన్స్, వీళ్ళకి ఈ ఆ పదవులు వచ్చినాయి. బ్రహ్మదేవుడికి సృష్టి చేసేటువంటిది ఏదో ఒక శక్తి, ఒక అచింత్యమైనటువంటి శక్తి, మనం తెలుసుకోలేనటువంటి శక్తి. అది వేదవేత్తలకి తెలుసు ఆ విషయం. జగత్సంజననే శక్తి త్వయి తిష్టతి రాజసీ. నువ్వు సృష్టి చేసేటువంటి శక్తి నీలో ఉంది, రాజసీ శక్తి అని దానికి పేరు. అలాగే సాత్వికీ మయీ, నా యందు సాత్వికీ శక్తి పరిపాలించే శక్తి. రుద్రే తామసీ పరికీర్తిత, ఈశ్వరుడి యందు తామసీ శక్తి, సంహారకుడైనటువంటి ఈశ్వరుడి యందు. తయా విరహితస్త్వం న తత్కర్మకరణే ప్రభు. ఆమె ఇచ్చిన శక్తి.